పుల్లయ్య, నేను నాలుగు బై పన్నెండు వందల మూడు డాష్ ఒకటి డోర్ నెంబర్లో నివాసం ఉంటున్నాను. గత పదకొండో తేదీ మా అమ్మ చనిపోయి పదకొండో తేదీ పెద్ద కర్మ జరిగినది. ఆ రోజు అదే మేము భారతాలు ఎదురుగా మద్యం షాప్లో మా మగ్గం వాళ్ళు మే మేము వెళ్ళి ఇట్లా తీసుకొని ఇట్లా వస్తుండగా ఆ రోజు ఇట్లా జరిగింది. కానీ ఆ రోజే మేము సార్ ఇట్లా కేసు పెడతాము ఇది తీసుకొని అంటే, సార్ మీ గవర్నమెంట్ మంది కదా తీసుకుంది, మేము ఇప్పుడు ముప్పై మంది మాకు అతిథులు వచ్చే ముప్పై మందిని మేము బార్ షాప్ కాడికి తొలకపోలేం కదా, మేము ఏదో టైం తక్కువ ఉంది మేమేదో తెచ్చుకున్నాం సార్, ఇది మీరు ఏదైనా పర్మిషన్ ఇవ్వండి, మీరు ఏదో ఏదో ఏం కేసులు గీసులు ఏం పెట్టద్దండి నేను ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఆయన వినలేదు ఆయన వినలేదు మీరు మేము సీజ్ చేస్తాము, మళ్ళీ మేము మీ మీద కేసు పెడతాము, మాకు దొరికితే చాలు మీకు సీజ్ చేయమన్నారు, మేము కేసు పెట్టమన్నారంటే మేమే అమ్ముకునేటోళ్ళం కాదు సార్, మేము వేరే మద్యం మేము తెచ్చుకోలేదు, మేము అమ్ముకునేటోళ్ళం కాదు, నేను ఏదో పది మందికి పని కల్పిస్తున్నాను, నేను కూడా నేను అట్లా అట్లా నీచమైన వ్యాపారాలు మేము అట్లా చేసేటోళ్ళం కాదు, మాకు అవసరం లేదు. అయినా నేను నాకు ఎటువంటి రాజకీయాలు తెలియదు, ఎటువంటి రాజకీయంలో నేను లేను. ఈ నాగేంద్రను కూడా నేను ఎందుకు పిలిచినా అంటే, నేను వాళ్ళ ఇంటి దగ్గర ఆరు సంవత్సరాలు నేను నివాసం ఉన్నాను. నాగేంద్ర ఇప్పుడు కౌన్సిలర్ అయినాడు, ముందు ముందేం కౌన్సిలర్ కాదు కదా, ఇరుగు పొరుగు అని చెప్పి ఏదో ఒక మాట సాయం చేస్తాడని చెప్పి వచ్చి చెప్తాడని మేము ఫోన్ చేశాము అంతవరకే. ఆయన వచ్చి రిక్వెస్ట్ చేసినా కూడా ఉండేది విషయం ఆయనకు తెలుసు కాబట్టి ఆయన వివరించినా కూడా అతను వాళ్ళు ఎస్ఐ గారు వినుకోలేదు. వినుకోకుండా మళ్ళీ ఏఎస్పీకి ఫోన్ చేసి మళ్ళీ కేసు కట్టాలంటే కట్టాలని మమ్మల్ని గట్టిగా వాదించడంతో ఆయన కూడా అన్న ఇట్లా బీద ఇట్లా ఇబ్బంది పడతాడు ఇతను, కేసు ఏదో కడతామంటున్నాడు, ముందే అమ్మ చనిపోయి ఇప్పుడు నరకంలో బాధతో ఉన్నాడు అతను, కర్మకాండకు టైం అవుతుంది, వీళ్ళు ఇక్కడే పెట్టుకొని కేసు కడతాము అది ఇది అని అడుగు ప్రెజర్ చేస్తున్నారు, మీరన్న ఒక మాట చెప్పనని ఆయన ఆయన తరపున ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ చేసినా కూడా వినుకోకుంటే అతనే వచ్చి స్వయంగా వివరణ చెప్పారన్నమాట. ఇది పద్ధతి కాదు, చిన్న చిన్న కార్యక్రమాలకు తీసుకెళ్తారు, ఇది పద్ధతి కాదు, మీరు దయచేసి వదిలేయండి, మీరు ఏదైనా వేరే మద్యం దొరికితే వేరే రాష్ట్రంది కానీ ఏదైనా దొరికితే కానీ మీరు సీజ్ చేయండి, దానికి నేను కూడా రాను అసలుకు, మీ ధర్మం ప్రకారం మీరు కేసు పెట్టుకోవచ్చు అని అంత వివరణగా చెప్పారు. ఆయన సర్లేండి సార్ వదిలేస్తాను అని చెప్పి మళ్ళీ మా మీద మళ్ళా ప్రెజర్ చేసి మళ్ళీ కేసు పెడతామని చెప్పి ఇట్లా చేసి మా అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది చేసినారు. ఆయన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు కూడా దయచేసి సార్ నమస్కారము ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, మాకు మీ రాజకీయం తెలియదు, ఆయన రాజకీయం తెలియదు, మేము నిమిత్త మాత్రం మా ఇంట్లో ఏదో చావు కారణం జరిగి చావు దినం కర్మకాండ చేసుకొని ఏదో మేము తెచ్చుకుంటే మీరు ఇట్లా చేయడం, దీన్ని వాడుకోవడం మీ రాజకీయానికి వాడుకోవడం మీ మంచిది కాదు, దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. ఆల్రెడీ మీతో కూడా నేను మాట్లాడినాను. నరసింహాపురంలో మన మన మల్లేష్ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని కూడా కలిసాను, మీతో కూడా మాట్లాడినాము అంతవరకే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా మీటింగ్లకు వచ్చి ఎమ్మెల్యే కూడా కలుస్తాం, మాట్లాడతాం అంతవరకే. నాకు ఏ రాజకీయంతో ఎటువంటి బంధం లేదు, అనుబంధం లేదు. ఆ మీరు దయచేసి అర్థం చేసుకోండి. దీన్ని మీరు ఏదో కల్పితం పెట్టుకొని మీరు ఏదో మీరు ఏ దురుద్దేశాలు పెట్టుకోనో ఏదో చేసి నన్ను మాత్రం ఏం చేయొద్దండి. దయచేసి మీరు అర్థం చేసుకోగలరు. దీన్ని ఇంతటితో పోనివ్వండి. నేనైతే మద్యం అమ్మేటోని కాదు, నేను పది మందికి పని కల్పించుండే కావండి, విచారించుకోండి. అయినా మీరు తెలియకుండా ఇట్లా ప్రసంగాలు ఇవ్వడం, ఇట్లా న్యూస్ ఇవ్వడం కూడా మంచిది కాదు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.